తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పులివెందుల్ని జగన్ వదిలేశాడా? మరి పులివెందుల్లో క్యూఆర్ కోడ్ పట్టుకొని ఎవరు తిరుగుతారు జగన్? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సమన్వయకర్తలనండి, మాజీ ఎమ్మెల్యేలు అనివ్వండి, నియోజకవర్గ ఇన్ఛార్జీలు అనివ్వండి, మాజీ మంత్రులు అవ్వచ్చు, మాజీ ఎంపీలు అవ్వచ్చు, వీళ్ళతో నిన్న మీటింగ్ పెట్టారు. సరే, మీటింగ్ పెట్టుకోవచ్చు, తప్పులేదు. అసలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటే వాళ్ళ పార్టీ కేడర్ అంతా కూడా ఇట్లా మీటింగ్ పెట్టాలి, ఏం చెబుతారు ఏంటి, దానివల్ల పార్టీ మంచి బౌన్స్ బ్యాక్ అవుతుంది అనే ఉద్దేశంతో ఎవరైనా ఎదురు చూస్తారు, వాళ్ళ నాయకుడు ఏం చెప్తారా అని ఉత్సాహంగా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. తీరా కట్ చేస్తే ఏం జరిగిందంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పాత చింతకాయ పచ్చడి తీసుకొచ్చి మళ్ళీ అదే తినిపించాడు వాళ్ళ చేత. ఏంటంటే పాపం వీళ్ళు ఏదో కొత్త ఆవకాయ పట్టారేమో అనుకున్నారు, తీరా చూస్తే పాత చింతకాయ పచ్చడి అది. ఇదే జరిగింది. ఏంటంటే ఏం చెబుతారంటే మళ్ళీ బటన్ నొక్కుడు కార్యక్రమం. అరే రే రే రే, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం కదా, మనం ఓడిపోయాము, అయినా మళ్ళీ బటన్ నొక్కుడు అంటారేంటి అంటే, కాదు కాదు జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే మనం బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ఎంత చేశాం, వాళ్ళు ఇప్పుడు బటన్ నొక్కపోవడం వల్ల ఎంత నష్టపోయారు అనేది ఆ మేనిఫెస్టోని పాంప్లెట్లు, ఆ క్యూఆర్ కోడ్లు అంట అవన్నీ చేశారు. చేసి ఇది ఇప్పుడు మనం ఆ క్యూఆర్ కోడ్ ద్వారా ఇంటికి వెళ్ళి స్కాన్ చేస్తే ఇదిగో ఇంత హామీలు, ఇన్ని హామీలు ఇచ్చారు, ఇంత నష్టం వచ్చింది, ఇది చేయండి అని చెప్పేసి నిర్దేశించారు. ఓకే రైట్, బాగుంది. ఇప్పుడు ఏంటి జిల్లా స్థాయి, తర్వాత నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి, బాగుంది. ప్యాటర్న్ కూడా బ్రహ్మాండంగా పెట్టుకున్నారు. మరి పులివెందుల నియోజకవర్గాన్ని ఎవరు చేస్తారు ఇది? ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే మీరు ఇది చేయండి అని చెప్పేసి అంటే అంతే, ఆయన తప్పించుకుంటారు, ఆయన ఎక్కడ ఉండరు. మీరు కనుక గమనించండి, మొన్న అదేంటది అది కార్యక్రమం అండి, వెన్నుపోటు దినం, రైట్, వెన్నుపోటు దినం అని ఒక కార్యక్రమం పెట్టారండి. రైట్, మనం బ్రహ్మాండంగా చేయాలి అని జూన్ 4వ తారీఖున హడావుడిగా, అసలు ఆ రోజు కాకపోయినా ఆ రోజు చేయించారు. సరే, ఈయన ఎక్కడ ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు లేరు. మరి నాయకుడు ముందుండి నాయకుడితో పాటుగా మరి టీముని కలుపుకొని చేపించాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిపోయారు, వెన్నుపోటు దినం అన్నారు, వీళ్ళు చూస్తేనే వీళ్ళు చేయాల్సి వచ్చింది. మొన్న యువత పోరు అన్నారు, ఈయన ఎక్కడ కనపడలా. సో అట్లా చేసుకుంటున్నారు. చేయండి, మీరు ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసినప్పుడు నిరసన కార్యక్రమాలు చేయాలి, కానీ నాయకుడు ఎందుకు వదిలేస్తున్నాడు అనేది అంత చిక్కని ప్రశ్న. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఏదో క్యూఆర్ కోడ్ కార్యక్రమం, ఏదో రీకాలింగ్ అంటే మేనిఫెస్టో రీకాలింగ్ ఏదో చెప్పారు, దాని పేరు కూడా. సో అది చేస్తే మంచిదే, ఏది ఎన్ని పథకాలు వచ్చినాయి ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి వీళ్ళందరిని వెళ్ళమన్నారు. మామూలుగానే మీరు గమనించినట్లయితే కూటమి ప్రభుత్వం నుంచి chandrababu naidu గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఎమ్మెల్యేలు మీరు వెళ్ళండి, మీరు మీ నియోజకవర్గంలో తిరగండి, ప్రజలకు తెలియజెప్పండి, మనం ఏం చేస్తున్నాము, ఎంతవరకు చేస్తున్నాము అనేది కూడా చెప్పండి అని చెప్పేసి ఆల్రెడీ కూటమి ప్రభుత్వంలో నాయకుల్ని కూటమి ప్రభుత్వం పెద్దలు చెప్తున్నారు ఎలామని. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరపు నుంచి ఆయన కూడా వీళ్ళని చెబుతున్నాడు. ఇప్పుడు అసలు ఛాలెంజ్, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలి. ఇప్పుడు ఒక గ్రామం తీసుకుని ఒక నియోజకవర్గంలో ఇటు వైసీపీ వాళ్ళు, ఇటు టీడీపీ వాళ్ళు, ఇక్కడ మరలా గొడవలకు తావీయకూడదు. అసలు గొడవ అనే పదమే ఉండకూడదు. గొడవ పడ్డారు అంటే టీడీపీ వాళ్ళని వైసీపీ వాళ్ళని మొత్తాన్ని పార్టీలను సస్పెండ్ చేసేయండి. ఇక్కడ ప్రజలకి ఏం జరుగుతుందనేది చెప్పాలి. వైసీపీ వాళ్ళు చెబుతుంది నిజమా, తెలుగుదేశం వాళ్ళు చెబుతుంది నిజమా? సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చెప్పాలి, ఇదిగో మేము 5 ఏళ్ల కాలంలో మా మేనిఫెస్టో ఇది మేము ఇచ్చేసాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చెప్పాలి, ఇదిగో మా మేనిఫెస్టో ఇది పెట్టాము, ఇప్పటికి సంవత్సర కాలం అయింది, ఈ సంవత్సర కాలంలో మేము ఇచ్చేసాం, ఇంకా 4 ఏళ్ల కాలం ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా చేస్తాం అని చెప్పండి. సో ఇప్పుడు లోటుపాట్లు కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా డప్పు కొడతా ఉన్నారు కదా 99% చేశానని. ప్రజలు ఆల్రెడీ చెప్పారు కదా 99% చేస్తే మరి 99% సీట్లు ఎందుకు పోతాయి? ఆలోచించాలిగా. ఓట్లుగా సీట్లు నేను చెప్పేది, మళ్ళీ కొంతమంది పెడతారులే. సో ఇక్కడ ఆ పరిస్థితి 90% సీట్లు పోయినాయి అంటే ఏంది, ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి వాళ్ళకి? 151 ఎక్కడ, అందులో 90% పోయింది. ఏదో రైమింగ్ కోసం 99 అన్నాను కానీ, సో 90% సీట్లు పోయినాయి. ఎందుకు పోయినాయి? కారణం ఇదేగా, వీళ్ళు మేనిఫెస్టో సరిగ్గా చేయలేదని కానీ పరిపాలన సరిగ్గా చేయలేదని ప్రజలు నమ్మారుగా. సో మీరు ఇప్పుడు అనేక రకాలుగా ఎన్ని పెట్టారు? సిపిఎస్ రద్దు అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, పేదలకి ఇళ్ళు 25 లక్షల ఇళ్ళు అన్నారు, ఎంతవరకు నిర్మించారు? ఇవన్నీ అడుగుతాయి. ఇదిగా నేను బటన్ నొక్కా, నేను బటన్ నొక్కా అంటే కుదరదుగా, ఇది కూడా వస్తుంది. రోడ్లు ఏమైనా వేసామా? ఇలా. రాజధాని ఏమైనా చేసామా? చేసాం. ఏం చేసాం? రాజధాని వెనక్కి వెళ్ళిపోయేలాగా చేసాం. మరి ఇక పోలవరం అంటారా? పోలవరం ఇక అంబటి రాంబాబు గారు దాని గురించి చెప్పేవాళ్ళు, అది వేరే విషయం. అనిల్ కుమార్ యాదవ్ ఛాలెంజ్లు, అంబటి రాంబాబు దాని గురించి ప్రోగ్రెస్ ఇవన్నీ చెప్పారు. సో ఆ ప్రకారంగా ఇవన్నీ చూశారుగా. ఆ 5 ఏళ్ల కాలంలో వాళ్ళు ఏం చేశారు, ఈ సంవత్సర కాలంలో వీళ్ళు ఏం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించాలి. ఏంటి మీరు ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు, ఓకే వేసారు పెట్టారు. పోనీ అన్నా క్యాంటీన్లు అన్నారు, ఓకే తీసుకొచ్చారు పెట్టారు. సరే ఇక సంక్షేమ పథకాల గురించి అడగండి, ప్రశ్నించండి, తప్పులేదు, అడగండి. వాళ్ళల్లో ఏవేవైతే అన్నారో ఇప్పుడు ఉదాహరణకి ఆడపడుచులకి 1500 రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అని ప్రశ్నించండి. నిరుద్యోగ భృతి అన్నారు, ఎందుకు ఇవ్వలేదు అన్నారు, ప్రశ్నించండి. అట్ the same time మీరు కూడా వాటికి సమాధానం చెప్పాలి. క్యూఆర్ కోడ్ పట్టుకుని వెళ్ళంగానే ఇప్పుడు అసలు మామూలుగానే వైసీపీ నాయకులు నిజంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా అంత వ్యతిరేకత ఉందా కూటమి ప్రభుత్వమైన ప్రజల్లో? ఇప్పుడు మనం వెళ్ళామనుకో ఏమంటారు, ఏయా వచ్చావా అని అన్నారనుకోండి, ఏంటి మన పరువు పోయింది. ఇంతకాలం కనపడకుండా ఇప్పుడు వచ్చావా అని అన్నారనుకోండి, పరుగు పోయింది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళన్నా వెళ్ళి అది ఇదని మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉండంగానేమో వెళ్తే ఒకరోజు ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ అనుకుంటే మంత్రిగా ఉన్న టైంలో ఆ గడప గడపకి మన ప్రభుత్వాన్ని వెళ్ళినప్పుడు మాకు నోటిఫికేషన్లు ఎప్పుడు వేస్తారంటే దాని మీద అదిగో సీఏ గారు అరెస్ట్ చేయండి అని చెప్పేసి అన్నాడు ఆ మహానుభావుడు. సో అట్లా ఆ పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. ఇవాళ వైసీపీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకుని వెళ్దామా అని ఆలోచిస్తున్నారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేలాగా అక్కడ వ్యతిరేకత ఉందా కూటమి ప్రభుత్వం పైన? జగన్మోహన్ రెడ్డి గారి పైన సానుకూలత ఉందా? అది ఆలోచించుకోవాలి. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏముంది అనేది. సో ఇవేమీ ఆలోచించుకోకుండా మీరు ఎలా అని తోసిచ్చారనుకోండి, అప్పుడు ఉన్న గ్రాఫ్ కాస్త కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. అంటే మనం లేనిపోయింది రుద్దాలనుకుంటాం కదా వెళ్ళి. ప్రధానంగా ఏంటి అంటే లా అండ్ ఆర్డర్ లేదని పదే పదే మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు లా అండ్ ఆర్డర్ లేకపోవడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఆ టీం చేస్తున్న పనులే కదా లా అండ్ ఆర్డర్ కోల్పోవడం అంటే. ఎందుకంటే ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? వైసీపీ వాళ్ళు మీటింగ్లని ర్యాలీలని చేస్తాం, అక్కడ ఏదో ఒకటి జరగటం. మరి అప్పుడు లా అండ్ ఆర్డర్ లేకుండా చేసింది ఎవరు? ఇప్పుడు ఆ తెనాలి బ్యాచ్ ఉండారు, ఆ లా అండ్ ఆర్డర్ కోసమే కదా వాళ్ళు ఆ రకంగా చేసింది, మళ్ళీ దానికి అడ్డం పడ్డారు. ఇక్కడేం కత్తులు పట్టుకుని ఎగురుతున్నారు. ఇక లా అండ్ ఆర్డర్ గురించి మళ్ళీ వీళ్ళే అరాచకం చేసి వీళ్ళే ప్రశ్నిస్తున్నారు. వీళ్ళని ముందు పోలీసులు ఇమ్మీడియట్గా ఎట్లాంటి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలా, లోపల వేయాలా, తోలు తీయాలా. అవేం చేయకుండా వాళ్ళే కత్తులు పట్టుకుని ఎట్టు ఎగురుతూ ఉంటే వీళ్ళే మేము సొద్దు చూస్తూ కూర్చున్నారు. మళ్ళీ వీళ్ళంటే లా అండ్ ఆర్డర్ లేదని వీళ్ళే మాట్లాడుతున్నారు. సో ఇదంతా ప్రక్కన పెడితే ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ పట్టుకుని ఎవరు వెళ్తారు? సో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు రెడీగా ఉన్నారా? అలాగే ఇప్పుడు చాలా నియోజకవర్గాలకి అసలు ఎవరు హ్యాండిల్ చేస్తున్నారో తెలీదు. అందుకని ముందు జిల్లాలని చెప్పేసి అన్నారేమో బహుశా. నియోజకవర్గాల పరంగా తీసుకుంటే లేరు కాబట్టి కొన్ని నియోజకవర్గాల్లో, సో జిల్లాల వారీగా చూసుకుంటున్నారేమో. ఆ తర్వాత మరి పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా సరే వీళ్ళకి చెబుతారు కానీ ఈయన ఉండరు అనేది ఉంది కదా. సో ఆ తరహాలో ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆ నియోజకవర్గంలో ఆయన ఏమైనా పర్యటిస్తారా? ప్రజలతో మరి చెబుతారా మీకు ఏ పథకం వచ్చింది ఏ పథకం రాలేదని మాట్లాడతారా? ఇప్పుడు నాయకులను పంపిస్తారు కానీ ఈయన ఎక్కడా నాకు తెలిసి అయితే ఇంతవరకు వెళ్ళింది లేదు. అప్పుడు ప్రజా సంకల్ప యాత్ర అది కూడా గ్రామాలు తిరిగారు కానీ సరే ఇంటింటికి వెళ్ళమని ఎవరు అనర్లే, కానీ కనీసం మీటింగ్ పెట్టుకుని అక్కడ ప్రజలు పెట్టుకోవాలా, కార్యకర్తలతో పెట్టుకుంటే కుదరదు. మళ్ళీ కార్యకర్తలు అంటే ఎప్పుడు పెట్టుకునేది ప్రజలతో పెట్టాలి, లబ్ధిదారులు తటస్థులు వాళ్ళందరితో మాట్లాడాలి, అప్పుడు తెలుస్తుంది అసలైన పలుసు. అదేమి తెలియకుండా మనం కూటమి మీద వ్యతిరేకత వచ్చేసింది, సంవత్సరంలో ఏ ప్రభుత్వం మీద రానంత వ్యతిరేకత వచ్చేసిందని మనంతరం మనం సర్దేసుకొని చెప్పుకున్నాం అనుకోండి, ఎలా ఉంటుందంటే why not 175 అని అన్నారు చూసారా, ఆ ఇంటర్వ్యూ కూడా చెప్తారు. ఏంటంటే why not 175 అంటే లేదు లేదు why not అంట. నేను కూడా వైసీపీ వాళ్ళని కొంతమంది ఇంటర్వ్యూ చేశానండి, వాళ్ళు కూడా అన్నారు why not why not, A why not అసలు మినిమం ఉండాలి కదా, why not అని. ఏమైందో why not, అన్నీ పోయినాయి, why not లేదు జడ్ నట్టు లేదు, మొత్తం పోయినాయి. సో అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఆ ఊహా ప్రపంచం ఆ ట్రాన్స్లో ఉండమాకండి. ఇంకా అప్పుడు why not 175 అని ఇప్పుడు తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసిందని, ఇంకేముంది మనకి మనం మళ్ళా వచ్చేస్తామని, జగన్ 2.0 అంటే జగన్ 2.0 అంటే ఇక్కడ వ్యతిరేకత వస్తే అది ఇది కాదు, మేమేం చేస్తాం అనేది చెప్పుకోవాలి.
కానీ ఈ రాజకీయాల్లో ఒక విచిత్రమైన పరిస్థితి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే వచ్చింది. ఒక వ్యక్తిని నమ్మితే అధికారం ఇస్తారు, ఒక వ్యక్తి మీద విరక్తి చెందితే కూడా అవతల వాళ్ళకి అధికారం ఇస్తారు అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. 2019 నుంచి 24 మధ్య జనం ఎంత విసిగిపోయారంటే మాకు ఎవరున్నా పర్వాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనేది స్పష్టంగా చెప్పారు ప్రజలు. సో ఇప్పుడు ఆ క్యూఆర్ కోడ్ పట్టుకుని మరి పులివెందులకి ఎవరు వెళ్తారో, మరి పులివెందులను జగన్మోహన్ రెడ్డి గారు వదిలేస్తారో ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పులివెందుల్ని జగన్మోహన్ రెడ్డి గారు వదిలేస్తారా క్యూఆర్ కోడ్ పట్టుకోకుండా, మరి లేకపోతే పట్టుకుని తిరుగుతారా, ఏం చేయబోతారా అనే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.